హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరు ఊరించే అద్భుతమైన టేస్ట్తో సొరకాయ హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. ఈ సొరకాయ హల్వా వచ్చేసి చాలా ఈజీగా తక్కువ టైంలోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. మరి ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే సొరకాయ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ 3/4 కిలో వరకు సొరకాయ తీసుకున్నానండి. చూసారు కదండి, ఇలా చక్కగా తురుముకుని ఉంచుకోవాలి. అలాగే సొరకాయ తురిమేటప్పుడు ఇలా వైట్ పార్ట్ అనేది ఉంటుందండి, గింజలు గుజ్జు లాంటివి తీసేసుకోవాలి. సొరకాయ హల్వాలోకి గ్రీన్ కలర్ లో ఉండే పార్ట్ మాత్రమే తురుముకుని వేసుకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా పిండేసుకుని తీసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్తిగా వాటర్ తీసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ సొరకాయ తురుము ఎన్ని కప్పుల వరకు వచ్చిందో ఇప్పుడు చూద్దాము. మనం తీసుకున్న 3/4 కిలో సొరకాయకి 2 కప్పుల వరకు తురుము అయితే వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే పెన్లో మనం తురుముకుని పెట్టుకున్న సొరకాయ తురుముని వేసేసుకోవాలి. సొరకాయ తురుము వేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వాటర్ పిండుకుని వేసుకున్నా సరే ఇందులో నుంచి లైట్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సొరకాయ పూర్తిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 10 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత సొరకాయ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో సొరకాయ ఏ కప్పుతో అయితే కొలిసి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదార వేస్తున్నానండి. షుగర్ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 3/4 కప్పు వరకు వేసుకోండి. పంచదార పూర్తిగా కరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. పంచదార పూర్తిగా కరిగి కుక్ అయిన తర్వాత 3/4 కప్పు వరకు పాలు వేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పాలు ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. మనం వేసుకున్న పాలు పూర్తిగా దగ్గర పడేంత వరకు ఒక 3 మినిట్స్ అయినా కుక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఇలా 3 మినిట్స్ లేదా 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, చక్కగా దగ్గర పడి ఉడికింది. సొరకాయ హల్వా వచ్చేసి మరింత టేస్ట్ రావడం కోసం హాఫ్ కప్పు వరకు కోవా వేస్తున్నానండి. నేను వేసిన కోవా వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసిన కోవా అండి. మీరు కావాలంటే బయటదైనా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఈ కోవాకి బదులుగా హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కోవా మిల్క్ పౌడర్ లేకపోతే 2 కప్పుల వరకు పాలు వేసుకోండి. నేను కోవా వేసి చేస్తున్నాను కాబట్టి 3/4 కప్పు వరకు పాలు వేసానండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచి కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ వేస్తున్నానండి.
2 డ్రాప్స్ వరకు గ్రీన్ కలర్ వేస్తున్నానండి. కలర్ వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి దంచుకున్న యాలకుల పొడి పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ని వేసేసుకుందాము. సో హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా సొరకాయ హల్వాని అయితే చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. సొరకాయ హల్వా ప్రిపేర్ చేయాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.